పట్టణ ప్రజలకు మంచినీరు సరఫరా అయ్యే శింగరచెరువు మంచినీరు శుద్ధి చేసి ఫిల్టర్ బెడ్స్ ను ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి బుధవారం పరిశీలించారు. చెరువులో నీరు తక్కువగా ఉన్నందున జాగ్రత్తగా వినియోగించుకోవాలని సూచించారు. నీటితో శింగరచెరువు నింపేందుకు చరవాణిలో మంత్రితో మాట్లాడారు. అనంతరం జీవీ మాట్లాడుతూ శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Krishnaveni, D E Venkaiah, T D P Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఎకరాల చెరువు అంటే ఈ విధంగా జమ్ము పెరిగిపోయి పూడికి ఎక్కువ పెరిగిపోయింది. అనేక సంవత్సరాలుగా ఇది ఇదే విధంగా తాత్కాలికంగా ఈ చెరువును ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన సింగర చెరువులోని మెయిన్ చెరువుకి వెనకాల ఉన్నటువంటి ఈ డెబ్బై ఎకరాలు అంటే దీన్ని మనకి ప్రజెంట్ తక్కువ ఉపయోగపడుతుంది. దీన్ని ఇంకా వినుకొండ మంచినీళ్ళకి బాగా ఉపయోగపడాలంటే ఈ జమ్ము పెరిగింది, దీంట్లో నాచు జమ్ము ఇలాంటివన్నీ కూడా తీసేసి సిల్ట్ తీసేసి దీన్ని మంచి చెరువుగా, ఈ చెరువు ఎలా అయితే ఉందో ఇప్పుడు మంచినీటి చెరువు మన ఈ యాభై ఎకరాల చెరువు ఎలా అయితే ఉందో అదేవిధంగా ఈ డెబ్బై ఎకరాల చెరువును కూడా బ్రహ్మాండంగా చేసినట్టయితే దీన్ని దీంట్లో నింపినటువంటి నీళ్లు మరో మనకి ఇంకో రెండు నెలలు మనకు అదనంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ డెబ్బై ఎకరాల చెరువు బాగు చేసి దీన్ని గత ప్రభుత్వంలో దీన్ని అభివృద్ధి చేయలేదు. ఈ డెబ్బై ఎకరాల చెరువు కనుక బాగు చేసి దీన్ని దీన్ని జమ్ము తొలగించేసి సిల్ట్ తీసేసి ఈ చెరువుని మంచినీళ్ళ చెరువుగా బాగా తీర్చిదిద్దినట్టయితే రెండు నెలలు ఇంకా అదనంగా మనం ఒకసారి చెరువు నింపితే ఇక్కడున్న నీళ్లు పాత చెరువులో ఉన్న కొన్న గతంలో చెరువులో ఉన్నటువంటి రెండు నెలలు వస్తే ఇక్కడ ఈ చెరువు బాగా నింపితే ఇంకో రెండు నెలలు అదనంగా వస్తుంది. కాబట్టి ఇది గత అనేక సంవత్సరాలుగా ఇది తక్కువ ఉపయోగంలో ఉంది కాబట్టి దీన్ని పూర్తి స్థాయి వినియోగం కింద తీసుకురావాలని మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి ఆదేశాలు ఇస్తున్నాం. అంటే దీ దీంట్లో ఉన్నటువంటి నీళ్లను కూడా మంచినీటి చెరువులోకి పెట్టేసి ఆ తర్వాత ఇదంతా కూడా దీన్ని సిల్ట్ తీపిచ్చి దీన్ని మంచినీళ్ళ చెరువుగా చక్కగా ఈ డెబ్బై ఎకరాలని మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను. Thank you.
ఇందులో ఇంకొక విషయం అయ్యా, మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెబుతున్నాం. ఈరోజు మన శాసనసభ్యుల ముందు ప్రాక్టికల్గా చెబుతున్న అధికారుల ముందు ఇది తెలుగుదేశం హయాంలో యలమందరావు గారు ఉన్నప్పుడు యాభై ఎకరాలను కంపార్ట్మెంట్ చేసి వారు పూర్తి చేశారు. తర్వాత రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ డెబ్బై ఎకరాలని ఈ కట్టేసి ఇక్కడ పూర్తి స్థాయిలో నిర్మించాం. మరి గతంలో బాహుబలి సినిమాలో చెప్పినట్టు మేము అది చేసాం ఇది చేసామంటే మరి ఏది? ఆంజనేయులు గారు నూట నూట డెబ్బై తొమ్మిది కోట్లు నూట యాభై తొమ్మిది కోట్లు స్కీమ్ తెచ్చాడు. ఈ ఓహెచ్ఎస్ఆర్లు కడుతున్నారు, ఇవన్నీ కడుతున్నారు. ప్రాక్టికల్గా ఉంది. ఉన్న వాస్తవాన్ని వినుకొండ ప్రజలు, ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలందరూ గమనించాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. తప్పనిసరిగా మన శాసనసభ్యులు మూడవసారి గెలిచినటువంటి శాసనసభ్యుల హయాంలో తప్పనిసరిగా నూట యాభై తొమ్మిది రూపాయలు కోట్ల రూపాయలు ప్రతి రూపాయిని ఖర్చు పెట్టి ప్రజలకు అందించేదానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.